రాని అట్లా దూరంగా రా. ఏయ్ నిమ్మలా పోరా నీ దొక్కల.
ఏడు టన్నల్లు దాటేసి వచ్చినాం వచ్చేటప్పుడు. ఇప్పుడు ఇది ఎనిమిదో టన్నల్ ఎంట్రీ అవుతున్నాం. అంటే అది మన ఇండియాలోనే లార్జెస్ట్ టన్నల్స్. ఇది తీసుకొని తాగుతారు, ఒరిజినల్ ఒరిజినల్ అనుకుంటారు. ఇది ఒరిజినల్ది అసలు శిలాజీతో. ఇది ఓపెన్ చేసి చూపిస్తా.
అట్లే
బొరి అమ్మ ఓ దీని తలిగింది
గుర్తున్నది ఇదేనా
రాయికి.
అమ్మా?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇక్కడ లొకేషన్ అంతా చూడర్రి ఎంత బాగుందో. లాస్ట్ వీడియోలో చూసిరు కదా, మేము వచ్చిన రోడ్డు అంతా కూడా చాలా అంటే చాలా డేంజరస్ ఏరియా. ఆ లోయలు, ఆ కొండలు, వామ్మో అవి ఎంత బయట పడడానికి చాలా టైం పట్టింది. ఇక్కడ మేము ఇంత టెన్షన్ పడుతున్నాం, ఈ బండ్లన్నీ జామ్ అయిపోయినాయి. మా ముసలాయన చూడు ఏం చేస్తుండో, బోరిప్పిండు. కొండ నుంచి ఆడ రాళ్ళు పడితే రప్పలు పడితే కొండల పక్క ఉండొద్దు, గిట్ సైడ్ పోతే ఏమైంది, ఆడ కొండ లేదేం లేదు. గాడ పోయి పోస్తే ఇప్పుడు ఏంది బాధ్యత, ఆనించి రాయి పడితే ముసలోని తీసుకుపోయి ఇటు చేసిరని చెప్పి నన్ను అంటారు. బదనాం పాలు ఎట్టనైనా మహేష్ని బదనాం చేయాలని పడ్డది. అది చూడు అమ్మో అంతా లాగు మీద పడ్డది. ఓ ఈయనే టన్నలు చూద్దాం దారి. టన్నల్లంగా బండ్లు వస్తున్నాయి, ఇక్కడ మొత్తం జామ్ అయిపోయినాయి. ఈ టన్నల్లో కూడా బండ్లు జామ్ అయిపోయినాయి. వాస్తవానికి టన్నల్లో బండ్లన్నీ అవతల వరకే ఆపేస్తారు, కానీ మరి ఈ టన్నల్లో కూడా అయిపోయినాయి. ఇంట్లో నుంచే వచ్చినాం ఇప్పుడు మనం కట్ చేసుకొని. ఈ టన్నల్ అవతల కటింగ్ అయ్యే ప్లేస్ అయితే డేంజరస్గా ఉంది. లాస్ట్ వీడియో చూడుర్రి మీకు అర్థమవుతుంది. చూడుర్రి మొత్తం జామ్ అయిపోయినాయి ఇక్కడ నుంచి అక్కడ దాకా. అక్కడ దాకా టన్నల్లే కాదు, టన్నల్ దాటి వెనకాల కూడా ఆడ ఐదారు కిలోమీటర్ల వెనకాల దాకా జామ్ అయిపోయినాయి. బోలో క్యా బనానా
భరోసా బనానా.
భరోసా కర్నా భరోసా క్యా భరోసా కర్నా. చిల్లర అంటే ఇరవై రూపాయలు ले लो, यही है भाई. वो सबको सबके पास ले लो. పర్చి నక్కో రైనదో దొంగలు ఉంటారు వీళ్ళు. ఏం చేస్తాం మరి, అంతగానో అడిగినప్పుడు ఇరవై రూపాయలు అని చెప్పితే గలీజ్గా ఉంటుంది అని ఇచ్చినాం. కాళ్ళు లేవు చేతులు లేవు అని అంటే వంద రెండు వందలు ఇచ్చినా చక్కదనం. ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి, ఇది వచ్చేది అటు పోయేది. ఈ కంప్లీట్ కాలే రోడ్లన్నీ. కంప్లీట్ అయితే దేని దారి దానుకుంటుంది. అటు నుంచి అట్లనే పోతాయి బండ్లు, ఇటు నుంచి ఇట్లనే పోతాయి. అట్లా వచ్చేటి ఇట్లా పోయేటి. డబల్ టన్నళ్ళు, డబల్ రోడ్లు, డబల్ బ్రిడ్జీలు అన్నీ కంప్లీట్ కావాలి. అన్నీ కంప్లీట్ అయితే ఇంకా మనకు శ్రీనగర్ దాకా టెన్షన్ ఉండదు. అక్కడ చూడరు బండ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలుతున్నాయి. అక్కడ లాస్ట్లో దూరంలో ఇల్లులు కనిపిస్తున్నాయి. ఆ కొండ ఆ కొండ పక్కన పడి పోతున్నాయి బండ్లు. అక్కడ దాకా జామ్ అయినాయి. కదులుతున్నాయి, చిన్న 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 చిన్నగా పోతున్నాయి. కింద చూడుర్రి వాటర్ ఫ్లో ఎట్లా వస్తున్నాయో. ఇదంతా కూడా చెనాబ్ రివరు. చెనాబ్ రివర్ ఇక్కడి నుంచే కాదు, ఈ ఈ చుట్టుపక్కల కొండలలో పక్క నుంచి వచ్చిన నది మొత్తం చెనాబ్ రివరే. చాలా ఫేమస్ రివర్ ఇది. వాటర్ మాత్రం ఎప్పుడు వస్తూనే ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంటూనే ఉంటాయి ఎప్పుడు, ఎండాకాలం, చలికాలం, వర్షాకాలం ఎప్పుడైనా సరే. మంచు పడేటప్పుడు కూడా మనకు మంచు వాటర్ పోతూనే ఉంటాయి. ఐస్ గడ్డలనే అయితే కానీ వాటర్ మాత్రం కంపల్సరీ.
లాంగ్ కట్ తీసుకో, లాంగ్ కటింగ్. మళ్ళీ ఈడ పేద లోయ ఉంది ఈడ.
అక్కడ కట్ట అయితే వెనక రావాలి. లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి. దూరంగా వస్తే మెయిన్ మెయిన్ ఇరుగుతాయి. అట్ట దూరంగా రా. ఏయ్ అయ్యా నిమ్మ మూస్తే బాధ పడగలరా ఆయన. నువ్వు అట్ట దూరంగా తీసుకొచ్చి మన వెనక తీసుకో. పోనీ అదేంటే మాల్ పోనీ జర. ఏ ఆగురా నాయన, నువ్వు ఆగు. నిమ్మ నిమ్మ నిమ్మలగా రా రా భయ్, నిమ్మలా పోరా నీ దొక్కల. రాని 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 బా బా ఆపు. వామ్మ ఎంత లోతుందేమో.
అసలు ఇదేంది, ఇదే ఫ్లైఓవర్ అండర్ రింగ్ రోడా?
అండర్ గ్రౌండ్ చుట్టూ రౌండ్ తిప్పుకుంటే ఇటు పోయిన ఇటు పోవాలి, అటు పోయిన అటు పోవాలి.
దిగుడు ఎక్కుడా,
ఎంత రోజులు లేపిరే,
దిగుడు ఎక్కుడు, దిగుడు ఎక్కుడు.
ఎంత రోజులు లేపిరే.
ఇది చూడు ఇటు పోయేటి. అమ్మ ఏంది ఆయన ఇంతగానం జాము. గాడి దాకా నేనే గాడి దాకా పోతే రప్ప రప్ప వెళ్ళిపోతున్నాయి బండ్లు. ఈడనే జామ్ అవుతున్నాయి మధ్యలో.
అలా ఇరుక్కుంది. అలా సన్నగా ఉండేవారు బండ్లు పడతలేవు. ఆ లోయ అయిపోయింది. కొండలు చూడు ఎట్ట గుడ్లేవో. అమ్మ అమ్మ బండి పట్టేంత జాగాడ. అమ్మ ఇది నాద మొత్తం పోతాడుగా. ఇది కూడా పోయిందిగా, ఇది పోయింది అది పోయింది. అమ్మ ఈ కార్లో లాగుతలేరు అయ్యా. రైతుకుంది అయ్యా. అమ్మ రాని అది ఆ వర్షం పడితే ఉండదు అది. ఏ ఇక్కడ లేవుగా పిల్లలు, మళ్ళా లేవు, ఇటు లేవు. పోయి పోస్తారేమో లేవు. ఏమైంది అయ్యా మళ్ళా?
బనియాల్లో పార్కింగ్లో అయినాం. యాక్చువల్లీ మేము నిన్న వచ్చినాం. నిన్న అంటే ఇక ఆరు అవుతుంది అనుకో, ఆ టైంలో వచ్చినాం, ఈవినింగ్ టైంలో వచ్చినాం. ఇక్కడికి వచ్చేసి ఆగినాం. ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నాం. నిన్న వచ్చి నిన్న సాయంత్రం నుంచి ఇవాళ నైట్ దాకా ఇక్కడ ఆగినాం కిరాయి కోసం అనమాట. మనకు అడ్వాన్స్ అనేది లోడ్ అయిన రోజు నైట్ పది గంటలకు వేస్తామన్నారు, లేదా నెక్స్ట్ డే పొద్దుగాలన్నా కావచ్చు. పొద్దుగాల పోయింది, ఆ రోజు పది పోయింది, మళ్ళీ రేపు తెల్లారి వచ్చింది, మళ్ళీ ఇవాళ ఇంత నైట్ అయింది. కిరాయి అనేది ఇప్పుడు పడ్డది అనమాట, ఒక అర్ధ గంట ముందు. ఇప్పటిదాకా వేయలేరు అడ్వాన్స్ అనేది. మనకు అడ్వాన్స్ వేస్తారు, రిసీవ్డ్ పైసలు ఏడు వేలు ఎనిమిది వేలు ఆపాలి. ఆ కిరాయి కూడా వేసిన దాంట్లో మళ్ళీ ఒక seventeen thousand eighteen thousand rupees ఆపేసారు. ఆపాల్సింది ఆరు వేలకి పదిహేడు వేలు ఆపిరు. ఈ అసలు అడ్వాన్స్ వేస్తానికే ఇంత టైం పట్టింది, ఇంకా రిసీవ్డ్ పైసలు పదిహేడు వేలు వేస్తానికి ఇంకెంత టైం పడుతుందేమో. ఇప్పుడు బయలుదేరుతున్నాం. యాక్చువల్లీ మేము ఏమనుకున్నాం అంటే డబ్బులు పడ్డ తర్వాత పోదామని చెప్పేసి ఇప్పటిదాకా కావాల్సింది లేదు. వాళ్ళు ముందే డబ్బులు అయితే ఈ పాటికి వెళ్ళిపోయేటోళ్ళు, అన్లోడ్ అయిపోయేది, మీ లోడింగ్ కూడా పోయేటోళ్ళు, ఇంత టైం వేస్ట్ అయిపోయింది. ఇట్లా ఉంటుంది అడ్వాన్స్లోనే ఇంత ఇబ్బంది పెడుతుంటారు. మనం ఇంత కష్టపడి ఇంత దూరం ఇట్లా జర్నీ చేసినా కానీ కిరాయి పైసలు కానీ మనకు సతాయిస్తుంటారు. అంత బేజారు బేజారు అనిపిస్తుంది. ఆ డబ్బులు టైం టు టైం పడ్డాయి అనుకో మనకి ఏ టెన్షన్ ఉండదు, హాయిగా పోవచ్చు, హాయిగా జర్నీ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తారు కదా స్వెటరు మొత్తం మాసిపోయింది. లాస్ట్ టైం కొనుక్కున్నాం వచ్చినప్పుడు, ఆ కొనుక్కొని అట్లనే లోపల పడేసినాం. ఏదైనా ఓ వస్తువు అవసరం వచ్చినప్పుడే అవసరం ఉంటుంది. ఇది ఉతికి పెట్టుకుంటే అయిపోగా ఉతకకుండా అట్లనే లోపల వేసినాం. ఇవాళ అవసరం వచ్చింది తీర్థారిక మురికి వాసన అయినా కానీ వేసుకోవాల్సి వచ్చింది. చాలా అట్లా పెడుతుంది మరి.
చలి ఎట్లుంది మరి, వణుకుతుంది చేతులు.
చూడు ఇది కూడా ఇది మంచిగానే ఉందిలే నీట్గానే.
అది మంచిగా ఉంది.
ఇప్పుడు ఎందుకంటే నైట్ జర్నీ చేయాలి కాబట్టి జర మనకు సేఫ్టీ ఉండాలి.
సూపర్ ఉన్నది.
ఈ గ్లౌజులు కూడా వేసుకుంటే బాగుంది కానీ గ్లౌజులు లేవు, కొనుక్కోవాలి.
జుట్టు మాత్రం బాగుందిగా.
పార్కింగ్ ఎట్లుంటుందంటే దగ్గర దగ్గర ఒక రెండు వందలు మూడు వందల బండ్లు నాలుగు వందల బండ్లు ఆపుకోవచ్చు, అంత పెద్దగా ఉంటుంది పార్కింగ్. ఒక్కొక్క లైన్లో వంద బండ్లు పడుతుంది, అంత పెద్ద పార్కింగ్ ఇది బనియల్లా. ఈ చుట్టుపక్కల ఏరియాలల్లో మన జమ్మూ కాశ్మీర్లో కానీ ఈ ఎక్కడైనా సరే అంత పెద్ద పార్కింగ్ లేనే లేదు ఈ ఘాట్ రోడ్లలో. ఇదే పెద్ద పార్కింగ్. అన్ని బండ్లు ఇక్కడనే ఆపుకుంటారు, నైట్ టైం బయలుదేరి వెళ్ళిపోతారు. పొద్దున్న దాకా మంచిగా రెస్ట్ తీసుకొని పడుకొని. పోలీసులతోనే ఉంటుంది తలకాయ నొప్పి, పెద్ద తలకాయ నొప్పి. వాడు ఉన్నారు ఆల్రెడీ బార్గేట్లు పెట్టి టోల్గేట్ అవతల కాంటాకు పంపిస్తట్టు నాకు తెలిసి. మనం కూడా కాంటాకు పోవాల్సి వస్తట్టుంది. చూస్తారు ఆడ పోలీసులు డైరెక్ట్ కాంటా మీదకి ఎక్కిస్తారు. నేను చూడు మీరు అటు పోతాడు, మరి మేము పోయేది ఎరుకో, మేము పోయేది అటు పోతున్నాం చక్కగా. ఖాళీ బండి అని అడుగుతుండు,
అది కాలిపోయిన అనుకుని
ఖాళీ ఖాళీ అంటుండు. వెనకాల పట్టలేదా, లోడు కనిపిస్తలేదా? చలో జావా జావా మంచిగా ఉంది కదా ఖాళీ బండి అనుకుంటూ పోతే.
దసరా ఉండాలి.
నువ్వైతే కాదు కాదు లోడ్ ఐరన్ లోడ్ నువ్వు.
అది అంటారు మనకేమో పైకి వచ్చింది, కనపడుతుంది దాన్ని. పాలిషింగ్గా ఉంటుంది. అదే అదే.
బండి హీట్ అవుతుంది, రేడియేటరు బాగా డస్ట్ పట్టిపోయింది అనమాట, దుమ్ము. ఈ బిఎస్ సిక్స్ బండ్లతో ఇదే తలకాయ నొప్పి. డస్ట్ అంతా మన కింద ఎక్సిలేటర్ చేసినప్పుడు రేజ్ చేసినప్పుడు దుమ్ము విపరీతంగా లేస్తుంది. ఆ దుమ్ము లేచి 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 లేచింది అంతా చక్కగా రేడియేటర్ గుంజుకుంటుంది, మొత్తం డస్ట్ గట్టిగా పట్టిపోయింది అంటుంది. బండి హీట్ అయిపోతుంది ఆటోమేటిక్, ఊకనే హీట్ అవుతుంది గడ్డలు వచ్చినప్పుడు. మనం శ్రీనగర్లో కంపల్సరీ లీలాండ్ షోరూమ్ ఉంటే క్లీన్ చేయించుకుంటాం. లీలాండ్ షోరూమ్ అన్నా ఏదన్నా మెకానిక్ షెడ్ మంచి పర్ఫెక్ట్ వర్క్ చేసేది ఉంటే అక్కడైనా సరే చేయించుకుంటాం.
లేదంటే ఇట్లనే ఇది ఇదే పోకుండా పోతే మాత్రం మనకు వచ్చేటప్పుడు యాపిల్ లోడ్ వేసుకొని వచ్చేటప్పుడు బండి ఓన్ కూడా పోదు, జర్నీ కూడా కాదు. ముందే అది అర్జెంట్ అర్జెంట్ పోయేది ఉంటుంది. సడన్గా రోడ్డు మీద పని పెడితే తలకాయ నొప్పి. ఎందుకంటే పోలీసులతో డే టైంలో పోయినాం అనుకో, ఈ రూట్లో ప్రతి ఒక్కరు ఆపుతారు. ఈ నెంబర్ ప్లేట్ ఇష్యూ ఒకటి ఉంటుంది. నెంబర్ ప్లేట్ గురించి అని ఆపి నెంబర్ ప్లేట్ ఉన్నా సరే వేరే విధంగా చలాన్ వేస్తారు అనమాట. దేనికో దానికి షూ అంటారు, కంపల్సరీ షూ అనేది ఉండాలి. షూ ఉండాలి, గ్లౌజెస్ ఉండాలి, జాకెట్ ఉండాలి. ఇక్కడ సైడ్ ఏ సీజన్లో అయినా సరే విపరీతంగా చలి పెడుతుంది అనమాట. అందుకని చెప్పేసి కంపల్సరీ షూ, జాకెట్ ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాలి. ఇది అంత ఉన్నా సరే లోపల యూనిఫామ్ కూడా కావాలని చెప్పేసి రూల్స్ ఏదో ఒకటి పెట్టి డబ్బులు తీసుకోవాలని చూస్తారు. ఇక్కడ నుంచి ఇదంతా అంతే, ఇక్కడ వరకు ఓకే, ఇక్కడ నుంచి ఉంటుంది ఇక రోడ్ అంతా బాగుంటుంది ఇక్కడ. అప్పుడే హీటు చూస్తురుగా, రెడ్ దగ్గరకు వచ్చింది హీటు.
చలి పెడుతున్న వస్తుంది.
ఇంత కూల్ వెదర్లో కూడా చూడండి, రెడ్ దగ్గరకు వచ్చింది. లైట్గా ఘాట్ వచ్చినా కానీ ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఈ రోడ్లో బాగా హెవీ పడ్డట్టుంది, దీని మీద హెవీ పడేసరికి ఇప్పుడు బాగా హీట్ అయిపోతుంది. లోడ్ చెక్ చేసుకోవాలి రేపు టోటల్ బండి చెకప్ తాత. రేపు ఏది ఉన్నా సరే ఆడ పాయింట్లో బండి పెట్టగానే మనకు ఫ్రీ టైం ఉందనుకో, కంపల్సరీ గంట రెండు గంటలు మొత్తం బండి ఆల్ రౌండ్ అన్ని చెక్ చేయాలి. కింద నట్లతో సహా బ్యాటరీలు ఇప్పాలి, బ్యాటరీలు కడగాలి, థర్మల్ చూసుకోవాలి, కింద మొత్తం ఈ బానట్లు లేపేసి బెల్ట్ టైట్ ఉందా లూజ్ ఉందా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. ఫ్యాన్ బెల్ట్, గీన్ బెల్ట్ అన్ని ఇంజన్ ఆయిల్తో సహా. లాస్ట్ వీడియోలో కూడా మనకు రోడ్లు అన్నీ కూడా డేంజరస్ ఉంటాయి. ఇక్కడ బాగానే ఉంటుంది. మేము వచ్చేటప్పుడు లాస్ట్ వీడియో చూడండి, డేంజరస్ రూట్లు అసలు కొండలు లోయలు అయితే అసలు దారుణంగా ఉండేది. ఏడు టన్నళ్ళు దాటేసి వచ్చినాం వచ్చేటప్పుడు. ఇప్పుడు ఇది ఎనిమిదో టన్నల్ ఎంట్రీ అవుతున్నాం మళ్ళీ. ఇది రెండో అనమాట పెద్దది. ఒకటి ఒకటి ఆల్రెడీ పెద్దది దాటేసినాం, ఇది ఇంకోటి పెద్దది రెండోది. మన ఇండియాలోనే లార్జెస్ట్ టన్నల్స్లలో ఇది రెండో టన్నల్. లాస్ట్ వీడియోలో మేము చూపించింది అది పెద్ద టన్నల్, అది తొమ్మిది కిలోమీటర్లే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది. ఇది nine eight point five kilometres అంట. అది డబల్ వే, ఇది ఏమో సింగిల్ వే. ఆ దాంట్లో ఓన్లీ పోయే వెహికల్స్ వచ్చే వెహికల్స్ వస్తాయి. దీని పక్కన ఇంకో టన్నల్ ఉంటుంది, దాంట్లో అటు నుంచి వచ్చే వెహికల్స్ వస్తాయి. మరి ఇది పెట్టుకుంటే గింత చలి కూడా రావట్లేదు దాదా. టనల్స్లలో జర్నీ చేస్తుంటే మంచి ఫీల్ వస్తుంది కదా, అరే మస్తు అనిపిస్తుంది. నీకు ఎట్లా అనిపిస్తుంది టన్నల్లో పోతుంటే? మంచిగా అంటే ఆనందంగా ఉంటుందా? అబ్బా ఏంది లోపల ఎన్నో పోతున్నావు అనిపిస్తుందా?
ఆనందం.
మామూలు రోడ్ మీద జర్నీ చేస్తున్నావు, చెట్లు గుట్టలు పుట్టలు అవి కనిపిస్తాయి. దీంట్లో పోతుంటే ఏముంది, ఏది లేకుండా. ఎనీ టైం ఇట్లే ఉంటుంది, డే టైం అయినా నైట్ టైం అయినా ఎప్పుడైనా సరే మనకి ఇదే ఇదే ఉంటుంది లైట్స్.
రోడ్ల మీద అంతా మంచిగా ఉండే. అప్పుడు ఒకసారి వచ్చినప్పుడు ఫస్ట్ ఇదంతా మంచిగా ఉండే ఇట్లా రోడ్ల మీద. అక్కడి నుంచి లోడ్ తీసుకొస్తుంటే ఈ రూట్లో ఆపుతారు, ఇక్కడ సైడ్ అటు నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ ఆపుతారు ఈ రూట్లోనే బండ్లు జాము కాన్వే. మనకి అక్కడ సైడ్ కాన్వే అవుతుంది, ఇక్కడ సైడ్ కాన్వే అవుతుంది ఇక్కడ.
ఆడ ఆడ పార్కింగ్ ఉందా?
ఎందుకంటే ఆ రోడ్ల మీద ఈ కొండలల్లో బండ్లు ఇబ్బంది పడతాయని ఆ వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఆ చిన్న రోడ్డు ఎట్లుంది, ఆ లోడ్ బండ్లు ఇప్పుడు అటు నుంచి వచ్చే ఇటు నుంచి పోయే ఎంత ఎన్ని యాక్సిడెంట్లు అయితే లోయల బండ్లు చాలా పడిపోతాయి.
అదే
అట్లయితే కార్లు వస్తేనే మనకు అంత ఇబ్బంది అవుతుంది. చూడు ఇక్కడ ఆయన చూడు బండ్లు కాన్వే ఇట్లా అవుతాయి, కాన్వే లోడ్ అయిన బండ్లన్నీ ఇక్కడ ఆయనాయి. మనకు అక్కడి నుంచి వదిలిన మనం పోతున్నాం కదా, ఇక్కడ దాకా ఓకే. ఇప్పుడు ఇక్కడ మనం ఆయన పార్కింగ్ దాకా ఓకే, మనం రా వచ్చి ఇక్కడ ఆగొచ్చు, ఎప్పుడైనా పోవచ్చు ఇటు. ఇక్కడ సైడ్ బండ్లు అట్ట అవుతాయి, ఇటు సైడ్ ఆవరు. ఇక మనం ఇటు సైడ్ వచ్చే బండ్లు అక్కడ అవుతాయి, జమ్ము దాటినాక అక్కడ కాన్వే అక్కడ అవుతాయి, ఉదంపూర్ ఆ రూట్లో అవుతాయి పెద్ద రోడ్డు ఉన్నంత వరకు. ఆ మధ్యలో రోడ్లో మొత్తం పోయేటప్పుడు బండ్లే పోతాయి, వచ్చేటప్పుడు బండ్లు రానియరు. ఇక ఏదో ఒక బండి వస్తుంది. ఇవన్నీ బండ్లు అటు వదిలినప్పుడు మళ్ళీ అక్కడ సైడ్ మన ఆపుతారు. ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ అక్కడి నుంచి వదులుతారు. అందుకనే రెండు రోజులు టైం పడుతుంది. ఇక్కడ బండ్లు రెండు రోజులు, అక్కడ బండ్లు రెండు రోజులు. ఆ మధ్యలో రోడ్డు కూడా కంప్లీట్గా అయిపోయినది అనుకో ఈ జామ్ కూడా ఉండదు. ఇక కాన్వేలు గిన్వేలు ఆపుడు ఏమి ఉండదు, కంటిన్యూ అటు పోయేటట్టు ఇటు పోయేటి ఇటు పోతూనే ఉంటాయి. ఇక తాత తీసుకుందాం అది రోకలు దంచేది ఇక్కడనే దొరుకుతాయి, షాపులలో ఉన్నాయి చూడు, రోడ్డు మీద పెడతారు. మనకి అల్లం గిట్ల దంచుకోవడానికి, పచ్చిమిర్చి దంచుకోవడానికి ఏదైనా సరే మనం రోడ్లు వేసి దంచుతాం కదా, అట్లా ఇక్కడ సైడ్ ఐరన్ రాళ్ళు అవి దొరుకుతాయి. చిన్నది ఒకటి తీసుకుందాం. ఇంతకుముందుకు ఏం చేసినాం, చెక్క తీసుకున్నాం. ఆ చెక్క తీసుకుంటే ఏమైంది, ఆ చెక్క దాంట్లో అస్సలు దంగునే దంగుతలేదు ఏదైనా దంచుదామంటే. చూడు తాత షాపులలో ఉన్నాయా
దాన్ని అడిగితే చక్క రూల్స్ ఎంత?
బ్యాట్లు గిట్ల అన్నీ ఉంటాయి, చూద్దాం అట్నే. హోటల్ దాబాలు ఉన్నాయి ఇక్కడ తింటుర్రు. మనకు అన్నం ఉందిగా.
ఆయన అడిగితే ఏమన్నాడు, పన్నెండు వందలు చెప్పిండు. ఏమో ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ. చూడు ట్రాక్టర్లు కూడా, ట్రాక్టర్లు చూడు ఎట్టున్నాయో.
ఇంకా చిన్నదా ఎక్కే బొల్లో వై
ఏం కాదు, అది రాతిని తీసుకుందాం, అది చిన్నగా ఉంది అది.
ఎనిమిది వందలు అంట.
అమ్మయ్య షోకు బాగా పెట్టారుగా.
కాదు ఇది పెద్దగా ఉంది జర, దంచుకుంటే మంచిగా ఉంటుంది.
నిన్న వదన ఎసందేమో ఇది ఈ గూటం పెట్టారుకో.
గీత గిసుబడి తీసుకున్నాం కదా అప్పుడు.
అదే వద్దు, అది మెదగైపోతుంది అది. నాకు నాకు
ఓ నాకు गाड़ी में है ये लिया पहले दे दो भाई, कम करके दे दो,
मेरे गिर गया था जी, मेरे गिर गया तो मेरे ताता गिर गया है।
ये ले बोलो कम करके बोलो।
నాకైతే ఒక సిగరెట్ అబ్బి అయ్యా.
డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ చాలా తక్కువ, ఇక్కడ
ये देखो सर,
ఏంటి ఇయ్యి?
చూస్తారు కదా.
ఏంటి ఇయ్యి? నీ నీ వస్తువుగా చెటు
నీ వస్తు నీ వస్తువు
దేదో ఏ కేజీ కిత్నా
ये पड़ेगा नाइन हंड्रेड के जी।
అంటే ఎంత?
और ये बादाम कितना,
నైన్ పన్నెండు
ये देखो सर,
बादाम कितना केजी बोलो, खाते बादाम कितना बोलो,
खा खा इसमें एक, ये देखो इसका तेल देखो।
पता है ले भाई। बादाम बादाम कितना
बादाम पड़ेगा ये एट हंड्रेड, ये नाइन हंड्रेड पड़ेगा।
చూస్తారు కదా చూడు,
సమలు ఉంది
ఇట్లా రావాలి మన సైడ్, ఇట్లా నొక్కితే వస్తుందా?
రాదు.
ఇప్పుడు ఫ్రెష్ అనమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రెష్ దొరుకుతాయి. రాజ్మా రాజ్మా అంటారు, ఇవి చాలా మంచిది హెల్త్కి. ఇవి కూడా తింటారు మామూలుగా డైట్ చేసేటోళ్ళు తింటారు, ఈ జిమ్ చేసేటోళ్ళు. ఈ ఈ ఇక్కడ దొరికే డ్రై ఫ్రూట్స్ అన్నీ.
అవి ఆ కాయలు తింటివా నువ్వు?
కంగిడి ఇక్కడ
అంటే కామెడీ అంటే ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారే, గౌన్ వేసుకొని పెద్ద అది ఏమంటారా ఇళ్ళ పెట్టుకొని ఇట్లా ఇట్లా ఊపుకుంటూ పోతుంటారు.
అవునా,
ఏమంటారు చేటు?
ఫిరాన్ ఫిరాన్ అంటారు, ఫిరాన్ వచ్చేసి అయితే వాల్నట్స్ వన్ కేజీ తీసుకున్నా.
తిరాన్ తిరాన్
అంజీర్ వచ్చేసి ఏ కిత్నా
ఏంటి అయ్యే దండలు
ये पंद्रह सौ रुपये के जी,
ये कम दे दो, हाफ के जी दो,
పుట్ట పేగులు కాకుండా అటే ఉన్నాయి. ఏం చేట అయ్యే
ये हज़ार रुपये के जी।
ये दे दो, आधा किलो दे दो, కమ్ కర్కే దేదో భాయ్. వాల్నట్స్ ఇప్పుడు మనం కొన్నాం కదా, ఇప్పుడు మనం కొన్న ఈ ఈ ఓపెన్ చేస్తే అవి వస్తాయి వాల్నట్స్, చాలా మంచిది. ఈ మంచి బాదం బాదం చూస్తారుగా ఇట్లుంటుంది. దీన్ని ఓపెన్ చేస్తారు, ఓపెన్ చేయని ఉంటే ఓపెన్ చేసినవి ఉంటాయి. అంటే ఇది ఒప్పిన తర్వాత
పలుకెళ్తుంది అలా. అమ్మో పల్లి రకాలే వైద్యం
అమ్మ ఓపెన్ అయితే
అది అల్లే
బొరి అమ్మ వామ్మ ఇంత గట్టి ఉంది.
పల్లి పల్లి రకాలే అయ్యా,
ఇక్కడ చూస్తురుగా దీంతో కొట్టాలి ఇట్లా. అమ్మ
రూపాయల రకాలే
ఇంత గట్టిగా ఉంది చూడరి బాదం. మనం చెట్ల మీద ఒకటి బాదం కాయలు ఉంటే దాన్ని పలగొట్టుకుని తింటాం కదా చిన్నప్పుడు, తెల్లగా వెళ్తుంది అట్లా. ఈ బాదం ఒరిజినల్,
అన్ని పావు కిలో నువ్వే తింటున్నావు. అయ్యింది అయ్యింది అని
ఈ మంచి ఈ మంచి ఈ మంచి అన్నీ మంచిగా మన ఒంటికి.
అయ్యింది అయ్యింది తింటున్నావు. ఇక కడుపు నింపుకోరా.
వచ్చేసి కిస్మిస్ చూస్తారు కదా, ఈ క్వాలిటీ బాగుంటుంది, ఇంత మంచిగా ఉండేది చూడు
हाँ,
అంగురు పళ్ళ
ఫ్రెష్గా, గిత్త నలుపు లేకుండా.
अगर ये लेना सर,
గ్రీన్ గ్రేప్స్ ఎండబెట్టి చేస్తారు వీటిని.
అయ్యి
ये फाइव फाइव हंड्रेड।
ఇది చూడు ఈ క్వాలిటీ,
ये ये क्या है? अच्छा క్వాలిటీ.
हाँ।
ఈ అచ్చా క్వాలిటీ. ఈ సిక్స్ హండ్రెడ్, ఇది ఫైవ్ హండ్రెడ్ అంట. ఫైవ్ హండ్రెడ్ జర రెడ్ రెడ్గా ఉండే.
ఇవి తీసుకో.
ఇది ఏదో అదో కిలో. ఏ బ్యాట్ కావాలి చెప్పు,
నాకు వయసు కూరగాయలు మంచిది కావాలి.
తక్కువ రేట్ ఈడ.
అమ్మ మంచిగున్నాయిగా.
అది ప్లాస్టిక్ తెసి
ఏ ప్లాస్టిక్ ఎంత ఇది?
ఇది తీసుకో.
అమ్మ ఎగపడుతుందిగా చెట్టు ఇది.
ఎట్లా ఆడాలి bat, ఎట్లా పట్టుకుంటారు అసలు? పట్టుకోతుందా ఇటు మళ్ళీ ఎట్లా పట్టుకుంటారు చెప్పు? వికెట్లు ఉంటాయి ఈడ. ఆగు ఆగు, ఇప్పుడు కొట్టి ఎట్లా పట్టుకుంటారే bat, ఎట్లా పట్టుకుంటారు?
ఏయ్
ఎయ్ బాలేనా? బాల్ వేస్తావు పట్టు, బాల్ వేస్తున్నా, కొట్టు నన్ను కొట్టు గట్టగా.
ఎందుకు ఆటో
అదే bat ఎట్లా పట్టుకునేది తెలియదు, ఇట్లా పట్టుకోవాలి మంచి ఇట్లా.
ఏ నాకు పట్టరా
రైట్.
అమ్మా.
నువ్వు ఆడినావా ఎప్పుడన్నా?
ఇరిగిపోవాలి. చిన్నప్పుడు ఆడలేదా? స్టీరింగ్ పట్టినాక బ్యాట్లు పోయినాయి, కబడ్డీ పోయినాయి, అన్నీ పోయినాయి. స్టీరింగే ఆట అయిపోయింది.
చాలా మంచిగా ఉంది.
ట్రాక్టరు ఇదేందా ఇది పైపులు గిట్లున్నాయి.
అది గుంజేది నా మసాలా.
అమ్మ ఇది నీకు బాగా ఎరక అయ్యా, గిసువంటి అయితే బాగా ఎరుకుతాయి, పోగాయి తాగేటి అయితే బాగా తెలుస్తాయి. ఇది కేసర్, ఇది కుంకుమ పువ్వు అంటారు. ప్రెగ్నెంట్ లేడీస్కి చాలామంది అడుగుతారు కాశ్మీర్ నుంచి తెమ్మని చెప్పి.
हाँ
ఇదేమో వంద రూపాయలు, ఇది నార్మల్, ఇది ఇట్స్ మన సైడ్ ఇదే అమ్మేది. ఇది తీసుకొని తాగుతారు, ఒరిజినల్ ఒరిజినల్ అనుకుంటారు. ఇది ఒరిజినల్ది, అసలైనది. చూసిరు కదా, ఇటువంటిది నమ్మి తీసుకోకుర్రి అక్కడ సైడ్. ఇది ఒరిజినల్ది.
ఎంత అడుగు,
స్మెల్ చూడు, స్మెల్ వస్తుంది, ఇది స్మెల్ రాదు, ఇది స్మెల్ వస్తుంది.
ఎంత అడుగు చేతు
ఒకటి తీసుకుందాం, మనకు ఎవరికైనా అవసరం వస్తే వాళ్ళకి ఇద్దాం, పాపం అడుగుతారు కదా చాలామంది.
నాకు వచ్చి ఎంత అప్పుడు చూసుకున్నాము, వాళ్ళకి వచ్చినాం.
అప్పుడు తీసుకొని ఒకరికి వచ్చినాం. ఇంకా పువ్వు, నిజమైన పువ్వు ఇది, నెంబర్ వన్.
అది ఎట్లా ఓ పాని మీద దాల్తే
चपा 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 एक
ఏక్తో లేదు
ఎట్లా అడుగు.
ఒకటి తిని చూడు అంటుండు. వీళ్ళు ఒరిజినల్ ఇస్తారు, ఫేక్ కూడా ఉంటాయి.
चपा आगे
టేస్ట్
किधर है साफरान फील्ड्स किधर है?
इधर पे ही। हाँ कश्मीर।
ఇదే ఆజుబాజు హే, ఇక్కడనే ఉన్నాయంట చెట్లు.
हाँ जी सर। नहीं सर एक मिनट,
హే అదే ఒరిజినల్ అంటే చెక్ చేసుకోవాలి. ఓ దేదో ఎక్ బార్ ఓ ఏ ఏపీసీ శిలాజీతో ఇది ఓపెన్ చేసి చూపిస్తా. యాక్చువల్లీ ఏ కిత్నా పడ్ రహా భాయ్?
ये पड़ेगा हज़ार रुपया।
ఓ బాయ్ జ్యాదా రోడ్ బోల్.
ఏందట?
ఇది వచ్చేసి వెయ్యి రూపాయలు అంట. మామూలుగా ఇది మాకేం అవసరం లేదు, కానీ జిమ్ పోయేటోళ్ళు చాలామంది వాడుతూ ఉంటారు, ఏది పడుతుంది అవి వాడకుర్రి. డూప్లికేట్ కూడా ఉన్నాయంట. ఇప్పుడు కుంకుమ పువ్వు ఎట్లా చూపించిండు, ఒరిజినల్ డూప్లికేట్ అట్లా. ఇది ఒరిజినల్, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. పట్టుకో, ఒక స్పూన్తోని తీసి వాళ్ళు వేసుకుంటారు, వేసుకొని వాటర్లు వేసుకొని మిక్స్ చేసుకొని తాగుతారు. ఇంకా జిమ్ ఇరుగా జిమ్ చేస్తారు, ఇక డంబిల్స్ లేపి అవతల పడేస్తారు ఇది తాగితే. చూడు ఎట్లొస్తుంది స్మెల్ చెప్పు, ఎట్లొస్తుంది?
ఏ నాకు ముక్క ముక్క వాసన వస్తుంది.
ముక్క ముక్క కాదు, చేది చేది వాసన వస్తుంది. ఇది ఒరిజినల్.
ఇలా బిల్లు కూడా ఉంది కానీ.
ఇది పరిస్థితి. ఇంకా మనం కాశ్మీర్లో నేను ఎప్పుడు కూడా వచ్చినప్పుడు డైరెక్ట్ వచ్చేది యాపిల్ లోడ్ చేసుకునే జంప్ చేయాలని అనేది. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు మొత్తం నేను అక్కడ ఆగినాక కూడా మొత్తం చూపిస్తా. ఈ షాప్ ఒకటే కాదు, ఇంకా చాలా ఉంటాయి. మనం గుల్మార్గ్ వెళ్ళినప్పుడు కానీ, ఇట్లా డల్ లేక్ వెళ్ళినప్పుడు కానీ, ఇంకా వేరే ప్లేసులు చాలా ఉన్నాయి. విజిటింగ్ చేద్దాం టైం ఉంటే. లోడింగ్ ఒకవేళ లేట్ అవుతుందంటే అన్నీ చూపిస్తా, అన్నీ నేను క్లియర్గా చెప్తా. మన ఫ్రెండ్ ఉన్నాడు, ఇక్కడ ఏమేమి జరుగుతాయి మోసాలు అవి కూడా చెప్తాను నేను. ఇక్కడ సైడ్ ఒరిజినల్ డూప్లికేట్ ఉంటాయి, ఇది ఒరిజినల్, డూప్లికేట్ తీసుకోకుర్రి. వచ్చి ఇటు సైడ్ బైక్ల మీద అటు ఇటు కార్లు గీళ్ళు వేసుకొని చాలామంది వస్తుంటారు. ఎందుకంటే అమర్నాథ్ యాత్రకి ఇంకా ఈ గుల్మార్గ్ ఇవన్నీ ప్లేసులు చూస్తానికి కాశ్మీర్కి చాలామంది వస్తారు టూరిస్టులు. అట్లా వచ్చినప్పుడు ఈ అడ్డమైన అన్నీ ఉంటాయి. ఇక్కడ రెండు రెండు క్వాలిటీలు, మూడు మూడు క్వాలిటీలు, first quality, second quality, third quality ఉంటుంది. ఈ కేసర్లో మాత్రం చాలా మోసపోతుంటారు, కుంకుమ పువ్వులో మోసపోతుంటారు, వీటిలో మోసపోతుంటారు, ఇంకా బాదంలో ఇట్లా వీటిలల్లో ఫ్రూట్స్లలో ఫ్రూ వీటి అన్నిట్లలో క్వాలిటీలు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూపించారుగా మీ ముందే ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ. అప్పుడు వెయ్యి రూపాయలకు అమ్మేది ఐదు వందలకు అమ్మేది ఉంటుంది, ఐదు వందలు దాన్ని వెయ్యి రూపాయలకు అమ్మేస్తారు, అట్లా ఉంటుంది అనమాట. మళ్ళీ తర్వాత వచ్చి గట్టిగా అయినప్పుడు గీ ఇచ్చేది గీ ఇచ్చిన అంటారు, అయిపోతుంది. Thank you, bye.
Okay sir.
చూస్తారు కదా, మనకు ఛాయ్ కూడా తెచ్చిచ్చిండు అన్న, మనం గిరాక్ చేసినాం అని చెప్పేసి. కస్టమర్ దేవుడు అని అంటారు కదా, ఆయన అట్లా రెస్పెక్ట్ ఇస్తుంది కస్టమర్కి. నువ్వు ఉంటే చెస్
నేను దుకాణం ఇది దుకాణం చేస్తాడు ఏమన్నా దుకాణం.
आप पियो नहीं तो आप पीते
पियो पियो, मैंने अभी पिया। भाई को दे दो।
ఇది ఏం చేయాలంటే ఇక బాగా ట్రాఫిక్లో ఉబ్బరిస్తుంది, గోగులు సిరిసిల్ల పెడుతుంది. నాయన సేటు జర ఇది తీసుకో అంటే తీసుకోండి. ఇది ఏంది అనుకున్నావు
ఈపిల పెట్టి గోక్కుంటాడు ఇక.
ఇట్లా జర చెప్పనని చెప్పను, నువ్వని చెప్పు మరి.
ఈపిల గోక్కొని
ఇక గో ఇదేముంది అనుకున్నావు? మసాలా మసాలా మా సేటుకు మసాలా చేయాలి రోజు ఇట్లా.
మసాలా కాదు, మసాజ్ అది.
ఏ మసాలా అంటే అదే అదే మనకి తెలియదా? నాలుగు వేల నాలుగు వేల రెండు వందలు నాలుగు వేల రెండు వందలు బిల్లు అయింది దోస్తులు. ఇక మాది ఇదే ఖర్చు. అమ్మో
ఓ ఇప్పుడే కొన్నా, ఇప్పుడే పడేస్తా. నీకు ఇచ్చిన తప్ప అసలు
అమ్మో, ఆ జీడిపప్పులా నేనే తింటా అన్ని మా చే తెస్తాడుగా మొత్తం. ఇక ఒకటి రెండు తింటాడు అంతే. సంపుడు బేరమే మేము.
నీకోసమే కానీ మరి తెచ్చేది, ముసలోడు బలంగా ఉండాలని.
అమ్మా చేటు ఇది నువ్వు వేసుకుని తోలు జరా. దోస్తులు సామాన్ అంతా తీసుకున్నాం. ఇది స్టార్ట్ అయిన రోడ్ ఎక్కినాం. ఇక జంపు చలాయి. అమ్మా
గ్లౌజులు వేసుకుంటే ఎంత మంచిగా ఇష్టంగా. ఎవరిని ఏంది ఇది ఊసిపోయింది ఇప్పుడే కొన అందుకనే కొనద్దు.
బిల్ చేసుకోవాలి. ఏమి ఏమిసిపోయింది ఏమిసిపోయింది చెట్టు?
బెల్ట్ పెట్టి గుంజితే టైట్ చేసేది ఊసిపోయింది.
ఈ అమ్మ నీకు ఏది ఉంటుంది నాయన?
నేను ఏమన్నా నాకు ఇట్లా గుంజిన అంతే.
నువ్వు అదే ఏదైనా మూడు శాతం లేదు.
కూర్చొని తర్వాత పండుకోక. ఇప్పుడు వచ్చేసి శ్రీనగర్ బైపాస్కి వచ్చేసినాం. ఇదంతా బైపాస్ అనమాట. అక్కడ మొత్తం అంతా కూడా మనకి శ్రీనగర్. ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి లదాఖ్ వచ్చేసి నాలుగు వందలకు పైననే ఉంటుంది. ముందుకెళ్ళి అక్కడ రైట్కి వెళ్ళాలి కార్గిల్ రోడ్లో. మనకి గుల్మార్గ్ వెళ్ళాలంటే స్ట్రేట్ వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇప్పుడు సోన్మార్గ్ అని ఉంటుంది. ఇప్పుడు మంచు పడేది సోన్మార్గ్లో పడుతుంది, దాని తర్వాత గుల్మార్గ్లో స్టార్ట్ అవుతుంది. సోన్మార్గ్ వెళ్ళాలంటే వెనకలనే మనం దాటేసి వచ్చినాం. వాళ్ళు పెట్టింది కూడా లొకేషన్ ఒక బంక్ దగ్గర పెట్టారు అనమాట. అది ఎగ్జాక్ట్లీ అక్కడనే ఉందా అన్లోడింగ్ చేసేది, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వేరే ప్లేస్ చెప్తారా అనేది మనకు తెలియదు. యాక్చువల్లీ లోడ్ అనేది లదాఖ్ వెళ్తుంది. బిల్లులు కూడా లదాఖ్ బిల్లులే ఇచ్చారు, కాకపోతే ఇక్కడ అన్లోడ్ చేస్తారు. మనకి మార్నింగ్ చూపిస్తా బిల్లులు కూడా. మనకి లదాఖ్ బండి వెళ్ళదు కాబట్టి ఇక్కడ చిన్న బండ్లలో క్రాసింగ్ చేసుకొని వెళ్తారు అనమాట. Four forty kilometres four hundred kilometres ఉంటుంది. అక్కడ దాకా మనకి ఈ చిన్న బండ్లలో వెళ్తుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది ఆ ప్లేస్లో ఏ ప్లేస్లో అని చెప్పేసి. ఇక్కడ సర్కిల్ నుంచి రైట్కి వెళ్తే లాల్ చౌక్, ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే మన అన్లోడింగ్ పాయింట్ రూట్. ఇక్కడ చూస్తున్న పోలీసు వాళ్ళు ఆడ రైట్ సైడ్లో ఆర్మీ వాళ్ళు. పోలీసు వాళ్ళు ఎవరే ఉండరు ఈ నైట్ టైంలో, మొత్తం ఆర్మీ వాళ్ళే ఉంటారు.
ఇప్పుడు అంతా మనకి చెట్లు కూడా ఎక్కడ చూసినా కానీ గ్రీనరీ ఉంటుంది అంతా. తర్వాత ఒక్కొక్క సీజన్ ఒక్కోలా ఉంటుంది. ఫ్లవర్స్ వస్తాయి ఒక సీజన్లో, వింటర్లో ఒకలా ఉంటుంది, రెయినీలో ఒకలా ఉంటుంది, సమ్మర్లో ఒకలా ఉంటుంది. మొత్తం సమ్మర్లో మొత్తం చెట్లకు ఆకులు ఉండే మొత్తం ఎండిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇప్పుడు గ్రీనిష్ ఉంటుంది. తర్వాత ఫ్లవర్స్ కలర్ కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఎక్కడ చూసినా కానీ ఫ్లవర్స్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు మనం సోన్మార్గ్ వెళ్తాం నెక్స్ట్, అక్కడ మంచు పడుతుంది కాబట్టి చూద్దాం అని చెప్పేసి. లాస్ట్ టైం గుల్మార్గ్ వెళ్ళాం కదా, ఇప్పుడు సోన్మార్గ్ వెళ్తాం. ఇప్పుడు తక్కువ పడుతుంది, కాకపోయినా చూద్దామని. మళ్ళీ ఇప్పుడు మేము ఇప్పుడు వచ్చినాం కదా, నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు వస్తామో జనవరిలో ఆ టైంలో ప్లాన్ చేసుకుంటాం, ఎందుకంటే అప్పుడు ఫుల్ మంచు వస్తుంది. ఏదో టాస్క్ మళ్ళీ ఇప్పుడు మనకి ఇక్కడ రెండు రూట్లు చూపిస్తుంది మ్యాప్లో. వాళ్ళు పంపించిన లొకేషన్ అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. ఇంకోటి ఈ నుంచి శ్రీనగర్ రోడ్డు, బండిపుర శ్రీనగర్ రోడ్డు అంట.
రోడ్లో జూమ్ చేయి మొత్తం చేయి. సైడ్ సైడ్ రోడ్ మొత్తం జూమ్ చేయి. రోడ్ చిన్నగా ఉంది అనిపిస్తుంది మళ్ళీ. బండి కట్ అవుతుంది అట్లా.
ఇది ఎక్కడిదో
అది రోడ్
పెద్దనే ఉంది.
పెద్దగా ఉంది బండి, డబుల్ వే ఉంది అది.
ఇక్కడ రెండు రూట్లు చూపిస్తుంది. ఇదేమో చిన్న ఉంది, గల్లీలో అసలు పడతా పట్టదా బండి అన్నట్టుంది. ఇదేమో జర పెద్దగా కొడుతుంది. మళ్ళీ ఇక్కడ కూడా గంతే ఉంది. అలా శ్రీనగర్ బైపాస్ అన్నాడు, బైపాస్ ఎందుకైతుంది అది? చూద్దాం పాప, కొంచెం టైం ఉంది మళ్ళీ, లేదంటే వచ్చి ఇక్కడ బయట మనం వచ్చేది నైట్ టైంలో వస్తాం, వీళ్ళు ఫోన్లు ఎత్తారు, మనకు పంపిస్తారు లొకేషన్ ఖాతాం. ఇక అది రాంగు రైటో అర్థం కాదు మళ్ళీ. యాక్చువల్లీ ఈ నుంచే రావాలి, ఇక్కడ బంద్ ఉంది, ఈ లోపల చూపిస్తుంది ఇటు లెఫ్ట్ సైడ్. మంచిగానే ఉందా రోడ్డు? ఇంకా చక్కగా ఊళ్ళో తీసుకోపోతుందా? లోపల చిన్న చిన్న గల్లీలలో పోయినాం అనుకో, ఇళ్ళకి తగులుతుంది అటు సైడ్ ఇటు సైడ్. ఏదన్నా ఇంత తలిగి ఊడిపోయిందంటే పెద్ద రచ్చ అయితే నైట్ ఇంకా మనం బండి పోనీ కూడా పోనీయరు. లారీలు వస్తున్నాయిగా బాగానే. ఓకే అయితే ఇదే కరెక్ట్. ఇప్పుడు ఆమె నమ్ముకొని పోతే గూగుల్ మ్యాప్ని అమ్మ అటే చూపిస్తుంది, కానీ అటే పోతే ఏంది పరిస్థితి? ఆ చిన్న సందులల్లో ఇరుక్కుపోయినట్టే ఇక. ఏదైనా అంతే, ఫస్ట్ టైం పోయినప్పుడు ఏ ప్లేస్ పోయినా ఏ రూట్కి పోయినా కనుక్కుంటా కనుక్కుంటా పోవాల్సి వస్తుంది.
రోడ్డు మాత్రం భలే ఉంది, గుంతలు గింతలు ఏది లేకుండా సాపు. వామ్మ వాయ్యా, గా రూట్లాగా చూపించింది అట్నే. చిన్నగా సందు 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 ఉందా, ఆ సందులాగా చూపించింది ఇందాక.
బైక్ మీద తోక
అలా బైక్ కూడా పట్టడు కష్టమే ఉన్నట్టు, అంత సన్నగా ఉంది అది గల్లీ.
మరి అటు రోడ్డు బాగా
ఓరు నాయన, ఇంకా నయం అటు పోతుంటే అయ్యా. ముందరనే అన్నో రైట్ సైడ్లో చూపిస్తుంది లొకేషను.
అయినా చూసుకో.
తమిళనాడు బండ్లు ఉన్నాయిగా. ఎస్ తాత ఇదేనా కరెక్ట్ వచ్చినావు, కనపడుతున్నాయా? ఇగో ఇదిగో ఇదిగో బరాబర్ వచ్చినావు. మనకు ప్లేస్ లేకుండా పెట్టిరుగా తానా. ముందర ఉందా చూద్దామా? ముందర పెడదాం, లేకపోతే గీ బండి అని కిరికిద్దాం చక్కగా లోపలికి.
ఎక్కువ తమాష పెడదామా?
ఓకే రైట్, ప్రస్తుతానికి అయితే ఇక్కడ పెట్టుకుందాం బండి, పొద్దున చూసుకుందాం. ఛీ ఓ దీని తలిగింది
ఏంటి కథ గుర్తున్నది ఇదేనా?
రాయికి. ఇగో
నేను అయ్యి అంగ్లేరు గిడ తాగినా అని అనుకున్నా, మరి గత ముందు వచ్చేసి
కొంచెం ఇటు దాకా రాని, ముందర రాని, ఇటు దాకా రాని చెప్తా.
వెలిగింది జాగా ఎంతకు రాదు.
మంచిగా ఉందా? ఎందుకైనా మంచిది, ఎందుకంటే బైపాస్ రోడ్డుగా నైట్ పూట బండ్లు వస్తాయి.
ఇంకా జాగా ఉంది.
మొత్తానికైతే ఇబ్బంది లేకుండా అన్లోడింగ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయాను సక్సెస్ఫుల్గా. వీడికి వచ్చిన దాకా ఒక టెన్షన్ టెన్షన్ అనేది ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు పెట్టిన లొకేషన్ కరెక్ట్ చూపిస్తుందా లేదని. కొన్ని కొన్నిసార్లు ఏమైందంటే లొకేషన్ వాళ్ళు పెడతారు, వాళ్ళు పెట్టిన లొకేషన్ చూపించదు, ఎటో పోతుంది. అగర్తల సైడ్ అక్కడిక్కడ పోయినప్పుడు చాలాసార్లు అట్లనే ఫేస్ చేసినాం అనమాట. అందుకని చెప్పేసి టెన్షన్ టెన్షన్ అవుతుంది. ఆ సందులో చూపించింది, అక్కడి నుంచి వస్తే ఇప్పుడు మేము ఇరికిపోయేటోళ్ళం, పెద్ద టెన్షన్లో పడిపోయేటోళ్ళం, ఏదో ఒక రిస్క్ అయ్యేది అక్కడ పోతే మాత్రం. బాగానే మేము ఆలోచించి మళ్ళీ యూటర్న్ చేసుకొని ఈ రూట్లో వచ్చినాం కాబట్టి బాగానే రీచ్ అయిపోయినాం. అది కూడా నమ్మకం ఎట్లా వచ్చింది తెలుసా, ఇక్కడ తమిళనాడు బండ్లు ఉన్నాయి కదా, ఆ బండ్లన్నీ ఈయనే ఉన్నాయి కాబట్టి మాకు అప్పుడు నమ్మకం వచ్చింది, ఓకే రైట్ కరెక్ట్ ప్లేస్కి వచ్చినాం అని చెప్పేసి. అవి లేకపోతే మళ్ళీ పొద్దున్న దాకా టెన్షన్ టెన్షన్ అవుతుండే.
బండి కట్టడం కూడా టెన్షన్ ఉంది మనకు.
రేపు పొద్దుగాల మాకు అన్లోడ్ అవుతుందా కాదని తెలుసుకుని ఆ నాలుగు బండ్లు అయ్యేసరికి టైం పడుతుంది, రేపని వెళ్ళిన అవుతుంది అన్నారు అనుకో, సోన్మార్గ్ వెళ్ళిపోతాం. మంచులో ఫుల్ ఎంజాయ్ ఉంటుంది తాతతోటి, మజా మామూలుగా ఉండదు చూడరి. Okay bye bye, good night.